Hi friends, welcome to Jeevan India gaming. Jeevan India gaming. ఈరోజు మనం ఏది ఆడబోతున్నామంటే ఫ్రెండ్స్, ఏది ఆడదామంటే చెప్తా ఫ్రెండ్స్, అట్లనే వెయిట్ చేయండి. మనం ఏది ఆడదామంటే మనం అన్నీ ఆడేసినామే, ఇంకా మొత్తం బీఆర్ మ్యాప్ అవన్నీ ఆడేసినాం. ఇంకా వేరే ఏది ఉంది ఫ్రెండ్స్, కొత్త మ్యాప్ కూడా ఇవ్వాలి గరేనా బాయ్, మన గరేనా బాయ్ ఒక్క కొత్త మ్యాప్ కూడా ఇవ్వాలి. ఇంకా ఓల్డ్ పీక్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అవే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఏది ఆడదామో నేను ఇప్పుడు కొంతసేపట్లో చెప్పేస్తా, అట్లనే వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఏది ఆడుతున్నామంటే తెలిసిపోయింది. మనం ఏది ఆడదామంటే బీఆర్ ర్యాంక్ అయితే ఆడదాం. బీఆర్ ర్యాంక్ పెట్టి మనమైతే స్టార్ట్ చేద్దాం. స్క్వాడ్ పెట్టి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. స్క్వాడ్ పెట్టి స్టార్ట్ చేద్దాం. ఓకే, స్క్వాడ్ పెట్టి అయితే స్టార్ట్ చేసేసినాం. సెకండ్ వన్ మన పెద్ద ప్లేయర్ వచ్చింది ఫ్రెండ్స్. సెకండ్, థర్డ్, ఫోర్త్ కూడా అందరు పెద్ద ప్లేయర్సే. మనం కూడా పెద్ద ప్లేయరే, మనం కూడా తగ్గేదలే ఫ్రెండ్స్. ఓకే, అందరూ ఒకే లాబీ మొత్తం దుంకుతున్నారు, కింద పడుతున్నారు అందరు, అట్లనే ఉంది. Okay, let's go. Oh my god, ఇదేంది ఫ్రెండ్స్? మళ్ళీ ఈడికి వచ్చేసినాం ఏంది ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మనం మళ్ళీ ఈడికి వచ్చేసినాం. కొత్త మళ్ళీ అదే పిరమిడ్కి వచ్చేసినాం. పిరమిడ్ ఇదేంది ఫ్రెండ్స్, అర్థమైతలే నాకు అసలు. పిరమిడ్కి వచ్చేసినాం మళ్ళా, అర్థమైతలే. చూద్దాం చూద్దాం ఏమవుతుందో. ఓకే, పిరమిడ్ నుంచి మళ్ళా మ్యాప్కి అయితే వచ్చేసినాం. మనం మ్యాప్కి అయితే వచ్చేసినాం. ఏడ దిగుదామంటే ఫ్రెండ్స్, మనం లాస్ట్ దాకా ఉండాలి ఫ్రెండ్స్. లాస్ట్ దాకా ఉండి మనం దిగాల. ఏడాది మన సెకండ్ నెంబర్కి అయితే ఇచ్చేద్దాం. సెకండ్ నెంబర్ బాయ్ ఏడ దింపుతో దింపు. నేను కూడా పీక్ పీకా డైరెక్ట్ పీక్కి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఆ గోష్టి వీడియో పెట్టినా కదా ఫ్రెండ్స్, మంచిగా అనిపించిందా? మంచిగా అనిపిస్తే కామెంట్లో పెట్టండి. ఇంకా సెకండ్, ఆహా అదేంది సెకండ్ పార్ట్ అయితే ఇప్పుడు రాదు ఫ్రెండ్స్, టెన్ డేస్ అయిపోయినాక పెడతా. మళ్ళీ అదే పెడుతూ ఉంటే మీకు బోర్ కొడుతుంది, అందుకే టెన్ డేస్ అయిపోయినాక నేనే పెడతా ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, కిందకైతే ఫుల్ ఎనిమిస్ అయితే దిగుతున్నారు. మనకైతే గన్ను దొరకట్లే, ఏం దొరకట్లే. కొట్రా, గన్ దొరికింది కదరా. అరే సెకండ్ నెంబరా ఫోర్త్ నెంబరా ఎవరు అది? యూజీ అయితే దొరికింది. యూజీలు అయితే ఇచ్చేసినాం ఫ్రెండ్స్, యూజీలు అయితే ఇచ్చేసినాం. ఏందిరా నువ్వు వచ్చేసినావు రష్కే, చూసుకోవాలి కదా. యూజీ ఉంది నా దగ్గర, బెస్ట్ కానీ యూజీ. ఏడారా నువ్వు ధర ఒక్కొక్క ఒక్కడికైతే ఇచ్చేసిన ఫ్రెండ్స్, ఖర్చులకు ఇచ్చేసిన. ఏరా ఇంకొకరు రారా, ఏడున్నారా మీరు? వస్తాండా మీ దగ్గరనే వస్తాండా, ఉండండి. ఓకే, దమ్ము వస్తుంది ఫ్రెండ్స్ మధ్యలో. మనకైతే ఎనిమిది అయితే ఉన్నారు ఈడ. చూద్దాం మళ్ళీ ఏమవుతుందో. నేనైతే గన్ తీసుకుని అయితే రష్కి అయితే వెళ్ళిపోతున్నా. రే ఏడారా ఇంకా ఎవరెవరు ఉన్నారా, రండిరా. రష్ కొట్టేస్తా నేనైతే. రష్కి వచ్చేసిన ఫ్రెండ్స్, మొత్తం రష్ రష్.
మొత్తం మన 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 దగ్గర అరే ఎనిమి ఎనిమి రోపట్ల రోపట్ల అయితే ఎనిమి. అరే రోపట్లు ఉన్నాడు, కొట్టేసిండా మన టీమేట్ అదే కొట్టేసిండు ఫ్రెండ్స్. తగ్గేది అదే మన టీమేట్ కూడా. ఓ ఎనిమి వస్తున్నాడు ఫ్రెండ్స్. అరే రారా రారా రారా, ఇద్దరు నాకైపోయారా. అరే ఇల్లేంది ఫ్రె అయ్యా ముగ్గురం అవుట్ అయిపోయినాం ఫ్రెండ్స్. ఒక కిలో కొట్టినా నేను. అరే ఏంద్రా అట్లా అర్థం కాలే ఫ్రెండ్స్, నాకైతే ఏం అర్థం కాలే. అరే జాగ్రత్త రా, జాగ్రత్త రా బాబాయ్, ఏంది బాయ్ నువ్వు అట్లా చేస్తుండవు. మనం ఏడికి పోయి రివైవ్ ఇద్దాం, మనం ఒక్కమే ఉన్నాం ఫ్రెండ్స్. మన ఏం చేద్దాం ఇప్పుడు, ఉచ్చబడిపోతుంది నాకైతే, నేను ఒక్కనే ఉన్నా ఈడ. అరే ఏంద్రా మీరు ఇట్లా అవుట్ అయితే ఎట్లారా. ఓకే రివైవ్ అయితే ట్రై చేస్తా, ఏదైతే అది అయింది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే రష్ గన్ ఏమైనా ఉండాలి ఫ్రెండ్స్, గన్ ఉండాలా, చిన్న గన్ తీసుకుందాం, మంచిగా అవసరం వస్తుంది. ఏం అర్థమైతే మన టీం అయితే ఏడుస్తున్నాడు. ఓ ఏడవాకు బాయ్ ఏడవాకు, సెకండ్ నెంబర్ ఇచ్చేస్తా ఇచ్చేస్తా, ఎట్లయినా సరే ఇచ్చేస్తా. ఓకే ఇక్కడ ఎనిమిస్ ఉన్నారు ఫ్రెండ్స్, ఇక్కడ ఎనిమిస్ ఉన్నారు, జాగ్రత్త ఉండాలి ఫ్రెండ్స్ మనమైతే. ఇప్పుడు వచ్చేస్తారు ఎనిమిస్ వచ్చేస్తారు, వచ్చేసారు కూడా. అరే వస్తుర్రా జల్దీ అవ్వరా నువ్వు. అరే అరే రివైవ్ పాయింట్ జల్దీ అయితే లేదు ఫ్రెండ్స్, జల్దీ అవ్వరా. అరే అవ్వరా నువ్వు. అరే ఏంద్రా రివైవ్ పాయింట్, ఆడు వస్తుండు, వస్తుర్రా జల్దీ అవ్వరా. అరే ఓకే ఆడు వస్తుండు ఫ్రెండ్స్, నాకు అర్థమైపోయింది, ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వస్తున్నారు, అర్థమైపోయింది. వస్తాడు చూడండి ఫ్రెండ్స్, ఒక్కరని వస్తారు. రండ్రా రండ్రా, చిన్న కానీ పట్టుకునే ఉన్నా నేను, రండి రండి. ఓకే ఎవరు వస్తలే, వస్తారనుకున్నా రాలే. రండి బాయ్, ఎవరు రాలే. ఓకే ఎంపీ ఫార్టీ అయితే దొరికింది ఫ్రెండ్స్ మనకి, టెన్షనేలే. ఓకే స్నైపర్ ఎంపీ ఫార్టీ, ఇంకా ఇంకా లాంగ్ రేంజ్ కానీ మంచిగా దొరికితే అదిరిపోతుంది ఫ్రెండ్స్, అసలు మంచిగా కొట్టవచ్చు మనం. Long range gun, long range gun, long range gun లేదు ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే ఓకే ఈడ లాంగ్ రేంజ్ గన్ ఉందా? లేదు, ఈడ కూడా లేదు. అరే ఎనిమిది ఉంటాడు కదా ఫ్రెండ్స్, ఉరికిపోయినాడు. అరే ఏంద్రా వెళ్ళిపోయినావు అప్పుడే, కొట్టడానికి రాలే, భయపడ్డాడు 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 భయపడ్డాడు. ఏడా వెళ్ళిపోయినాడు, ఎనిమిది వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. అనకొండ ఇటు రారా నువ్వు, అయిపోయినావు నా చేతిలో అనకొండ, నీకు ఇస్తా ఖర్చులకి, ఏడికి పోకు. అబ్బా డ్యామేజ్ సరిగ్గా ఇయ్యలే ఫ్రెండ్స్, మెల్లగా కొట్టినా అవుట్ అయిపోతారు అనుకున్నా అవుట్ అవ్వగలి. రివైవ్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నా. ఓకే వస్తున్నా, ఎంపీ ఫార్టీ పట్టుకుని వస్తున్నా, నీ దగ్గర వస్తున్నా, తగ్గేదలే. ఏడికి పోతావురా, ఏడికి ఉరుకుతావు చెప్పు, కొట్టేస్తా ఖర్చులకి ఇచ్చేస్తా. అరే రీ లూటింగ్ పడ్డది, కొట్టేద్దాం, అయిపోయింది. ఓకే సూపర్ సూపర్, విజయంగా కొట్టేసినాం friends. No tension, only pension. ఇంకా ఎవరెవరు ఉన్నారు ఈడ?
ఓకే, ఫ్యాక్టరీ సైడ్ అయితే ఉన్నారనిపిస్తుంది. మళ్ళీ ఫ్యాక్టరీ పైన ఉన్నారా కింద ఉన్నారో చూద్దాం ఫ్రెండ్స్, తెలిసిపోతుంది కొంతసేపట్లో తెలిసిపోతుంది. అరే ఇంకా ఎనిమి ఎనిమి రాండ్రా. అరే టూ కిల్స్ కొట్టినా ఇంకా కిల్లు కొట్టాలి నేను. రండి రండి, ఎవరెవరు ఉన్నారో వచ్చేసండి. ఫాస్ట్ ఫాస్ట్ కొట్టేద్దాం. బుయ్య మనదే ఫ్రెండ్స్, బుయ్య అయితే కొడదాం. బుయ్య అయితే బుయ్యకైతే ట్రై అయితే చేద్దాం, ఏమవుతుందో చూద్దాం. లాస్ట్ దాకా ఉందాం. ఓకే లూటింగ్ చేయరా, చేయి చేయి చేయి. ఓకే ఓకే, మనకైతే బుల్లెట్స్ అయితే దొరుకుతున్నాయి. బుల్లెట్స్ వచ్చింది, లాంగ్ రేంజ్ బుల్లెట్ లేదు ఫ్రెండ్స్, లాంగ్ రేంజ్ బుల్లెట్ దొరకాల మనకి. మైక్ ఇప్పుడు బంద్ చేసిన ఏమేమి మాట్లాడారు అర్థమవుతలే మన టీమ్మేట్స్. ఓకే ఓకే, ఇంకా లా ఎనిమిస్ వస్తలేరు ఫ్రెండ్స్, అంతేనా? అయిపోయారు అంతేనా? ఓకే, మనమైతే లాంగ్ రేంజ్ గన్ బాక్స్ తీసుకుందాం ఫ్రెండ్స్, లాంగ్ రేంజ్ గన్ తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, టూ కిల్స్ అయితే విజయంగా కొట్టినాం. ఇంకా ఎనిమిస్ అయితే స్పాటెడ్లో లేరు. స్పాటెడ్లో వస్తే నేను ఆన్ చేస్తాను ఫ్రెండ్స్, అట్లనే వెయిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అట్లనే వెయిట్ చేయండి. ఇంకా ఎనిమిస్ ఎవరు లేరు. కార్ అయితే దొరికింది ఫ్రెండ్స్ మనకి, మాన్స్టర్ ట్రక్ అయితే దొరికింది. మాన్స్టర్ ట్రక్ అని గుద్ది పడేసా. యారు ఎనిమి ఉన్నారు ఫ్రెండ్స్, ఉన్నారు. వస్తాండి ఆడికి వస్తున్నా. ఏడారా నువ్వు? నా పైన ఉన్నాడు ఫ్రెండ్స్, పైన. అరే పైన ఇద్దరా? అరే రండ్రా, నా వెనకాల రండ్రా. సెకండ్ నెంబర్ రారా, సెకండ్ నెంబర్ ఎనిమి ఫ్రెండ్స్. ఓ ఏంద్రా అట్లా దుంకుతున్నావు? నాకు కిల్ వచ్చేసింది. అరే రారా రే, సెకండ్ నెంబరా? సెకండ్ నెంబర్, థర్డ్ నెంబర్, ఆ సెకండ్ నెంబరే రా, కొట్రా. ఎంత డ్యామేజ్ ఇచ్చినా జాగ్రత్త. ఎల్లక్ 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 బాయ్, ఎల్లక్ bye. No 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 no, super super. మనకైతే రివైవ్ అయితే వచ్చింది, పీక్లో వచ్చింది. ఓ my God, second number వచ్చేసి నువ్వు కూడా అయిపోయింది మన పని. కిందకి పోయి లూట్ చేసుకొని మనం వేరే కానీ తీసుకుందాం రా, అంతే. అరే ఈడ కూడా ఈడ కూడా ఉన్నారు friends. Oh shit man. Okay, కిందికైతే మనం ఎంపీ యూఎంపీ తీసుకుందాం. అరే ఏంది ఫ్రెండ్స్ పీక్లో కూడా ఉన్నారు. ఓకే, కార్ నైంటీ ఎయిట్ తీసుకుందాం మనం. యూఎంపీ అయితే షార్ట్ రేంజ్ గన్ అయితే ఉంది మన దగ్గర. కార్ నైంటీ ఎయిట్ వదిలేద్దాం ఫ్రెండ్స్. మంచి మంచి గన్లు దొరకాలరా. విఎస్ఎస్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, విఎస్ఎస్ మ్యాప్. అరే అరే ఉట్పేకా దొరికిందిరా, ఉట్పేకా దొరికింది. ఉట్పేకా చేసుకుందాం మనం. కానీ ఫ్రెండ్స్ ఉట్పేకా పైన ఉన్నాడు ఫ్రెండ్స్, ఎనిమిది పైన ఉన్నాడు. ఫోర్ హండ్రెడ్లో వస్తుంది అసలు, చూద్దామా? ఫోర్ హండ్రెడ్లో రాదు ఫ్రెండ్స్. అరే ఇదేంది ఫ్రెండ్స్ రికార్డింగ్ ఇది ఇక్కడ ఉంది. ఓకే పైన ఉన్నాడు ఫ్రెండ్స్, పైన పక్క ఉన్నాడు. రివ ఇదెవరు? Enemy enemy enemy.
ఏంద్రా ఇట్లా వచ్చి పడిపోతురేది ఫ్రెండ్స్, నాకు అర్థమవుతలే. ఇట్లా వచ్చి పడిపోతురు, ఈజీ టు ఈజీ. ఓకే మన టీమ్మేట్స్కి అయితే రివైవ్ అయితే ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. నో టెన్షన్, ఏం టెన్షన్ లేదు ఇప్పుడు, ఈజీగా ఇచ్చేయచ్చు. ఓకే ఏంది ఫ్రెండ్స్ ఈరోజు ఫోర్ కిల్స్ కొట్టేసిన, ఏంది ఏం కథ ఇది, నాకు అర్థమవుతలే. ఈరోజు వర్షం అయితే పక్కా పడుతుంది బయట. నాకు ఫోర్ కిల్స్ కొట్టినా కదా పక్కా పడుతుంది. ఓకే ఇంకా ఎనిమి పైన ఉన్న ఎనిమి కిందికి వచ్చేసిండు ఫ్రెండ్స్, అందుకే కొట్టేసిన. పైన ఉన్న ఫ్రెండ్ మన పైన ఉన్న ఎనిమి కిందికి వచ్చేసిండు, కొట్టేసిన కూడా. రే machine gun friends, Groza Groza best machine gun కన్నా. గ్రోజా is Groza పైన ఉన్నాడు. Okay friends, okay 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 వెళ్ళకు, బయటికి వెళ్ళకరా, కొట్టి పడేస్తారు. అడు అది చూడు ఎట్లా కొడుతుంది చూడు ఫ్రెండ్స్. అరే రారా, పడ్డది friends, super super. One forty nine పడ్డది ఫ్రెండ్స్, సూపర్ పడ్డది తెలుసా అడిగి. ఏంద్రా పైన కూర్చొని తొంగి తొంగి చూసి కొడుతున్నావు నువ్వు, తొంగి తొంగి తొంగి. అరే ఈడొకడు ఉన్నాడు ఫ్రెండ్స్. అరే వస్తున్నా వస్తున్నా. మొత్తం బీఆర్ మ్యాప్లో మొత్తం ఎనిమిస్ అయితే చుట్టుముట్టేసారు ఫ్రెండ్స్. ఈడు ఉన్నారా అసలు? వెళ్దాం రండి. వస్తున్నారా? అడిగే వస్తున్నా. ఏడారా నువ్వు ఈయన ఉన్నావు నాకు అనిపించింది, కొట్టేసినాను అనుకో. అరే ఇద్దరు, అరే రండ్రా రండ్రా. అరే ఒకరు నాకురా, ఏంద్ర టీమ్ మ్యాచ్ బా ఏం చేస్తున్నారా మీరు, నాకు అర్థమైతలే. ఒకరు నాకైపోయారు ఫ్రెండ్స్, ఆడుకు టూ. ఓ my God, మన సెకండ్ నెంబర్ కూడా అవుట్ అయిపోయింది ఫ్రెండ్స్. అరే జాగ్రత్త రా ఫోర్త్ నెంబర్. ఓకే మన థర్డ్ నెంబర్ కూడా జాగ్రత్త ఉండాలి ఫ్రెండ్స్. పీక్లో చాలా మంది ఉన్నారు బాయ్, ఎందుకు వచ్చినా వీడికి. ఓకే కొట్టేస్తారు ఫ్రెండ్స్. మన థర్డ్ నెంబర్ పని కూడా నెట్ వస్తలే, నెట్ వస్తలే. ఎందుకు వచ్చినావు బాయ్ నెట్ రాకపోతే వీడికి. ఓకే అరే జాగ్రత్త రా థర్డ్ నెంబర్ బాయ్. ఓకే మన థర్డ్ నెంబర్ ఫోర్త్ నెంబర్ అయితే ఉన్నారు ఫ్రెండ్స్. చూద్దాం మళ్ళా ఏమవుతుందో లాస్ట్ దాకా చూద్దాం. మన లైక్లు అయితే ఇచ్చేద్దాం, లైక్లు అయితే వచ్చేసినాయి. కొట్రా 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 కొట్రా, అరే కొ కొట్టు బాయ్ ఫోర్త్ నెంబర్. మధ్యలో కొట్టుకుంటురు పో, నువ్వు కొట్టు కొట్టు పో. ఈయన నిలబడతావు నువ్వు. ఓకే కొట్టేసి కొట్టేసి అది కొట్టు సంపని అది. ఓకే సూపర్ ఫ్రెండ్స్, మన ఫోర్త్ నెంబర్ అయితే కొట్టి పడేసాడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనకు రివైవ్ వస్తే నేను ఆన్ చేస్తా ఫ్రెండ్స్, రివైవ్ వస్తే ఆన్ చేస్తా. అట్లనే వచ్చాను. అరే కొట్రా కొట్రా కొట్రా, అయిపోయింది అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది. మ్యాచ్ is ఖతాం, ఖేల్ ఖతాం, దుకాన్ బంద్ అయిపోయింది మన పని. ఓకే ఓకే అమ్మా fifty eight plus friends, super super. Four kills అయితే విజయంగా కొట్టినాం, సూపర్ కొట్టినాం. ఇంకో బయటకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, సూపర్ అన్నాం. ఓకే ఫ్రెండ్స్ ఇంతే ఫ్రెండ్స్ వీడియో. ఏమేమో బాక్సులు వస్తున్నాయి, ఏంది ఏం వచ్చింది అసలు?
Zero rupees, zero రూపీసా వస్తుందా? జీ వెయిట్ అంట. ఏదో టూ హండ్రెడ్ ఇచ్చింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్. వీడియో మీకు మంచిగా అనిపించింది అనుకుంటున్నా. మంచిగా అనిపిస్తే లైక్ కొట్టండి, మంచిగా అనిపించకపోతే కూడా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీకు దెయ్యాలు ఇప్పుడు దెయ్యాలు వీడియోస్ ఇప్పుడు రాదు ఫ్రెండ్స్. ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ అయిపోవాలా, డైలీ అదే పెడతా, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా ఫ్రెండ్స్. అందుకే దెయ్యాలు ఇప్పుడు పెట్టా. ఓకే ఫ్రెండ్స్, ఇంతేనా ఫ్రెండ్స్? ఇంకా ఇంతే ఫ్రెండ్స్. రేపైతే మళ్ళీ ఇంట్రెస్టింగ్, రేపైతే రాదు ఫ్రెండ్స్ వీడియో, ఎల్లుండి ఒక టూ డేస్ త్రీ డేస్ అయిపోయినాక వస్తుంది ఇంకా వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంట్రెస్టింగ్ కంటెంట్ కలుసుకుందాం. Tata, good bye, bye bye.